TV triple nine news కి స్వాగతం. ఒకే ఇనిస్టిట్యూట్ నుండి నూట డెబ్బై మంది గిరిజన విద్యార్థినులు బాధపడుతున్నారు. ప్రభుత్వం దీనిపై స్పందించదా? మరణించిన విద్యార్థినుల కుటుంబాలకు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి. తనుజారాణి, అరకు ఎంపీ.
ప్రతిపక్షంలో మేముండి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, పిల్లలు అంతమంది ఒకటే ఇనిస్టిట్యూట్ నుండి one seventy tribal girl students suffer అవుతున్నారు. ఒకటే institute. This is the first time in the history of Andhra Pradesh ఇలా ఒక్క ఒకటే ఇనిస్టిట్యూట్ నుండి ఇంతమంది సఫర్ అవ్వడం. ఇది మీకు పట్టలేదా? స్టేట్ గవర్నమెంట్కి ఏమి పట్టకుండా ఉందా? లేకపోతే ఇదంతా అవుతున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఒక ట్రైబల్ మినిస్టర్గా, ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఎంతో ట్రైబల్కి ఎంతో చేస్తాము అన్న చీఫ్ మినిస్టర్ గారైనా ఏం చేస్తున్నారు? కనీసం హాస్పిటల్కి వచ్చి కలవడం కానీ, లేకపోతే ఇట్లా జరిగిన తర్వాత ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం కానీ, ఇట్లాంటివి ఏమీ చేయకుండా అది కేవలం వాళ్ళ పర్సనల్ హైజీన్ వల్లనే, లేకపోవడం వల్లనే ఇదంతా అయ్యింది అని చెప్పేసి బయట కవరింగ్ ఇవ్వడం అనేది నిజంగా బాధాకరం. కాబట్టి మీ అట్లీస్ట్ మీకు వ్యక్తిగతంగా మా గిరిజనులకి ఎలాంటి సర్వీస్ ఇవ్వాలని అనిపించకపోయినా మీరున్న పదవులకి రెస్పెక్ట్ ఇచ్చి కనీసం మా గిరిజన గిరిజనులకి న్యాయం చేసే విధంగా మీరు ప్రవర్తించండి. అదేవిధంగా we again we are uh, from the Y S R Congress Party, we are demanding our state government to give compensation to the affected families.